Hi guys, welcome back to our channel AJ reviews. మొదటగా మూవీ రిలీజెస్ చూసుకుందాం. SingleMovie అయితే ఓకే అనిపించిందండి. కామెడీ పర్పస్లో అయితే మూవీ అయితే చాలా బాగా అనిపించింది. ఈ మూవీలో ఎంటర్టైన్మెంట్ ఉంది కానీ దాన్ని సపోర్ట్ చేసే స్టోరీ మాత్రం లేదు. ఎంటర్టైన్మెంట్ ఒక్కటే కావాలనుకుంటే మాత్రం ఈ మూవీ మాత్రం చాలా బాగుంది, వెళ్ళి చూడండి. శుభం, ఈ మూవీ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఏంటి ఇంత త్వరగా అయిపోయింది అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది ఈ మూవీ. అలా అని ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. ఇది సింపుల్ కామెడీ హర్రర్ మూవీ. ఇది కామెడీ పర్పస్లో కూడా చాలా బాగుంది, హర్రర్ ప్రజెంటేషన్ కూడా చాలా బాగుంది మూవీలో. ఈ మూవీలోనైతే భీమ్లీ అనే విలేజ్ని చాలా బాగా చూపించారు. ఇప్పుడు కీ అప్డేట్స్ చూద్దాం. Jr NTR ఫ్యాన్స్కి గుడ్ న్యూస్, ఇంకొక 2 వీక్స్లో దేవర 2 అప్డేట్ రాబోతుంది. షూట్ ఎప్పుడు అవుతుంది, మిగతా డీటెయిల్స్ ఆ రోజు క్లారిటీ ఇస్తారట. ఓజీ మూవీలో ఇమ్రాన్ అఖ్తర్ గారు యాక్ట్ చేస్తున్నారన్న విషయం తెలిసింది. అయితే కళ్యాణ్ గారి మధ్య ఆయన మధ్య సీన్స్ ఇంకా షూట్ చేయలేరట. ఇప్పటి వరకు ఆయన సీన్స్ సపరేట్గా షూట్ చేశారట. ఓజీ మూవీలో జాయిన్ అయితే నెక్స్ట్ వాళ్ళ సీన్సే షూట్ చేస్తారు కావచ్చు. నెక్స్ట్ మూవీ ఆగి ఆగి సాగిన హరిహర వీరమల్లు షూటింగ్ కూడా కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. ఇక మూవీ టీంకి షూటింగ్ బాగా లేదు. మూవీ ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూడాలి. జైలర్ 1లో బాలయ్య లేరని ఫీల్ అయ్యే వారికి జైలర్ 2లో ఉంటాడని మూవీ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సుమంత్ గారి ఈటీవీ అనగనగా ట్రైలర్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసినట్టుగా గుర్తించవచ్చు. నెక్స్ట్ విజయ్ దేవర Kingdom మూవీ మే 30కి రిలీజ్ అవుతుంది. అలాగే భైరవ మూవీ కూడా మే 30కి రిలీజ్ అవుతుంది. షష్ఠి పూర్తి మూవీ కూడా మే 30కి రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అల్లు అర్జున్ గారు సన్ నెట్వర్క్తోని అమెరికా వెళ్ళడం జరిగింది. అక్కడ ఏ మూవీ తీస్తున్నారో ఇంకా పూర్తి క్లారిటీ అయితే రాలేదు. మెగాస్టార్ అనిల్ రావిపూడి మూవీ ఈ లాస్ట్ వీక్ మూవీ షూటింగ్ start అవుతుందని తెలుస్తుంది. బాలయ్య బాబు గోపీచంద్ గారు చేస్తున్న మూవీ ఇంకా పూర్తి అప్డేట్ అయితే రాలేదు. బాలయ్య బాబు గారి బర్త్డే వరకు ఈ అప్డేట్ అయితే పూర్తిగా వస్తుంది. నాని అన్ననైతే మళ్ళీ 100 క్రోర్ మార్క్ అయితే దాటేశాడు. ఆయన మూవీ అయితే సెకండ్ వీక్ కాకముందే 100 క్రోర్స్ మార్క్ అయితే దాటడం అయితే జరిగింది. నాని అన్న ఎంచుకుంటున్న మూవీస్ అయితే చాలా బాగున్నాయి. విజయ్ దేవరకొండ బర్త్డే సందర్భంగా కొత్త మూవీ పోస్టర్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. పోస్టర్ చూస్తుంటే మాత్రం 3D anime movie అనే అనిపిస్తుంది. నెక్స్ట్ Kingdom మూవీ నుంచి కూడా ఒక అదిరిపోయే సాంగ్ అయితే రాబోతుందన్నమాట. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.